హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మన Vara Lakshmi vratham వీడియో అయితే కొంచెం లేట్గా అయితే అప్లోడ్ అవుతుందండి. మీరందరూ చివరి వరకు వీడియో చూడండి. నేను క్లియర్గా Vara Lakshmi vratham మీరు చేసుకోవాలి అనే ఉద్దేశం మీకుంటే ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా చేయాలి, ఏంటి అన్నది పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. చివరి వరకు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా మీరు Vara Lakshmi vratham చేసుకోవాలి అనుకుంటున్నారు అంటే, మాకు ఆనవాయితీ ఉంది, మేము ఖచ్చితంగా చేసుకోవాలి అనుకుంటున్నామంటే నైటే మొత్తం ప్రీ ప్లాన్ చేసుకోండి. అంటే కొన్నిటి వరకే, అంటే మాలలు కానీ తోరణాలు కానీ అలాంటివన్నీ నైటే ప్రిపేర్ చేసుకొని శారీ డ్రాపింగ్ కానీ అలాంటివి చేసి పెట్టుకున్నారంటే కొంచెం ఈజీ అవుతుంది. మార్నింగ్ లేచిన వెంటనే హడావిడి కాకుండా ఇలా ముందు కానీ ఇల్లు చిమ్మడం అనేది ముందు చేయకూడదు అని చాలామంది అంటారు. ఖచ్చితంగా ఉదయాన్నే పాచికసు తోయాలి అంటారు కదా, కాబట్టి నేనైతే అలాగే చేస్తాను. ఎర్లీ మార్నింగే లేసేసి పాచికసు చిమ్మేసి తడిబట్ట పెట్టేసి ఆ తర్వాతే పూజ స్టార్ట్ చేయాలి అనుకుంటాను. మీరు ఎలా చేయాలనుకుంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అది కరెక్టా కాదా, లేదు నైట్ చేసుకోవచ్చు అంటారా ఏంటి అనేది మీరు సజెస్ట్ చేయండి. నేనైతే నైట్ అన్నీ ప్రీ ప్లాన్ చేసేసుకున్నానండి. తోరాలు కానీ అవన్నీ తోరణాలు అవంతా రెడీ చేసుకొని, మాలలు అమ్మవారికి అన్నీ రెడీ చేసుకొని, చీర ఫోల్డింగ్ అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేయగానే వాకిలి చిమ్ముకొని అన్నీ చేసుకొని, గడప పూజించుకొని, అమ్మవారికి వాకిలికి తోరణాలు అంతా కట్టేసుకొని, తులసి కోట అన్నీ పూజించుకున్నాను. తర్వాత స్టవ్ దగ్గరికి వెళ్ళేసి ఆగ్నేయ దీపం పెట్టుకున్నాను. ఆగ్నేయ దీపం పెట్టుకుంటానండి నేను శుక్రవారం మంగళవారం, అది నాకు అలవాటు. అలా పెట్టేసుకొని తర్వాత ప్రసాదాలు అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. మెయిన్ మీరు ఇక్కడ ఏం చెప్తారంటే, నాకు తెలిసిన నేనైతే ఎక్కువగా ప్రసాదాలు అన్నీ చేసుకున్న తర్వాత అమ్మవారిని చేసుకుందాం అనుకుంటాను. కానీ ఇక్కడ నేను చేసింది రాంగ్ స్టెప్ ఏమో అని నాకు అనిపించింది. అది కరెక్టా కాదా మీరేమంటారు? నాకైతే చేసిన తర్వాత అదే అనిపించిందండి. కొంచెం సఫర్ అయ్యాను దానివల్ల. నేను ప్రసాదాలు అన్నీ చేసుకున్నాను, కానీ అమ్మవారి దగ్గరికి వెళ్ళేలోపు నాకు కొంచెం కంగారు వచ్చేసి చీర కట్టే దగ్గర కొంచెం ఇబ్బంది పడానండి. అందుకని నాకు అనిపించింది నెక్స్ట్ టైం నుంచి ముందు అమ్మవారిని రెడీ చేసుకొని అమ్మవారిని ప్రశాంతంగా చూసుకొని ఆ తర్వాత వెళ్ళి ప్రసాదాలు చేసుకుంటే బాగుండేమో అని అనిపించిందండి. కాబట్టి మీరు ఆ స్టెప్ చేయకుండా ముందు అమ్మవారిని నీట్గా చక్కగా అలంకరించుకొని ఆ తర్వాత వెళ్ళి ప్రసాదాలు చేసేసి తర్వాత వచ్చి పూజలో కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకోండి. పూజ ఎలా చేసుకోవాలి అంటే, అమ్మవారి ఆనవాయితీ ఉన్న వాళ్ళు అమ్మవారిని చేసుకోండి. మాకు అమ్మవారి ఆనవాయితీ ఏం లేదు అనుకున్న వాళ్ళు కలసం ఆనవాయితీ ఉంటే కలసం చేసుకోండి. కలసం ఎలా చేసుకోవాలంటే, చెంబు నిండా నీళ్ళు తీసుకొని అందులోకి పసుపు, కుంకుమ, అక్షింతలు, ఏదైనా ఒక రాగి నాణ్యం కానీ ఇత్తడి నాణ్యం కానీ ఏదైనా ఒకటి వేసి ఒక పువ్వు వేసి దానిపైన కొబ్బరికాయ పెట్టి, అంటే 5 తమలపాకులు కానీ లేదంటే మామిడాకులు కానీ పెట్టేసి కలసాన్ని చేసుకోవాలి. దానిపైన ఎర్ర జాకెట్ పెట్టుకోవాలి. మీ దగ్గర పూలు ఉంటే పూలు, విడిపూలు ఉంటే విడిపూలు అవి పెట్టి అలంకరణ చేసుకొని ఆ తర్వాత గణపతిని చేసుకోండి. ఎవరైనా కలసం చేసేవాళ్ళు కానీ నార్మల్ పూజ చేసేవాళ్ళు కానీ ఇక్కడ గణపతి అయితే చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా గణపతిని అయితే ప్రధానం. ఏంటంటే మొదటి పూజ ఆయనకి అని చెప్పి మనకి ఉన్న ఆనవాయితీ ఎప్పటి నుంచో అందరికీ తెలిసిందే కదా. కాబట్టి గణపతిని ఖచ్చితంగా చేసుకోండి. తమలపాకు మీద గణపతిని ప్రతిష్ఠింపజేసుకొని ఆయనకు బొట్టు పెట్టి ఆయనకు అక్షింతలు వేసి ఆ పువ్వులు అన్నీ సమర్పించి గణపతి జపం చేసుకుంటూ గణపతిని తలుచుకుంటూ స్వామివారికి పూలు వేసి ఆ తర్వాత ధూప దీప నైవేద్యాలు పెట్టేసి హారతి ఇచ్చేసి గణపతి పూజ అయిపోయిన తర్వాత కలశ పూజ చేసుకోండి. మాకు కలశం ఆనవాయితీ లేదనుకుంటే ఒక పటాన్ని పీఠం వేసుకుని దానిపైన ఒక వస్త్రం పరిచి దానిపైన పటం పెట్టుకొని దానికి పూలు వేసుకొని తాంబూలం పెట్టుకొని గణపతిని పెట్టుకొని హ్యాపీగా మీరు పూజ చేసుకోండి. మీకు వీలైనన్ని ప్రసాదాలు చేసుకోండి. 5 కానీ 2 కానీ 9 కానీ ఎవరి ఓపిక వాళ్ళదండి. 5 అయితే నేను ఈజీగా చెప్తానండి. ఎలా చేసుకోవాలి అంటే వడపప్పు, పానకము, పులిహోర, ఏదైనా ఒక స్వీటు, అలాగే శనగలు ఎలాగైనా ఖచ్చితంగా పెడతాం. శనగలు ప్రధానం, వరలక్ష్మీదేవికి ఖచ్చితంగా శనగలు, ఆ శనగలు ఖచ్చితంగా పెట్టాలి కాబట్టి అది ఒక ప్రసాదం కిందికి లెక్కలేక వస్తుంది కాబట్టి ఈజీగా ఫాస్ట్గా అయిపోయి 5 ప్రసాదాలు అయితే మీకు చెప్పేశానండి. నేను ఇక్కడైతే 9 ప్రసాదాలు చేశానండి. అవి ఏంటంటే పానకం, వడపప్పు, చక్కెర అదే బెల్లం పొంగలి, తర్వాత సేమియా పాయసము, పులిహోర, దద్దోజనము, వడ, గారెలు, బూరెలు, అలాగే శనగల తాలింపు. శనగల్ని ఉడికించి తాలింపు పెట్టానండి. కొన్ని పచ్చివి పక్కకు తీసి పెట్టుకున్నాను. తాంబూలాలలో ఇచ్చేకి తాంబూలంలో శనగలు ఖచ్చితంగా ఇవ్వాలండి. తాంబూలం ఎలా ఇస్తారన్నది కూడా నేను చెప్తాను. చివరి వరకు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చెప్పాను కదా ఇక్కడ కలశం ఎలా తయారు చేసుకోవాలని. అమ్మవారిని రూపం పెట్టుకొని చీర కట్టుకునే వాళ్ళు సాంగ్యం ఉంటే చీర పెట్టుకొని అమ్మవారికి బొట్టు పెట్టి అలంకరణ చేసుకొని ఆ తర్వాత తోరం కట్టుకునే ఆచారం ఉంటే తోరం 9 ముడులు వేయాలండి. నవ ముడులు అంటారు కదా, నవరత్నాలు, నవధాన్యాలు, నవగ్రహాలు, ఇలా 9కి 9 ఇది ఉంది. అందుకని 9 ముడులు వేయాలి. ఒక్కొక్క ముడికి ఒక్కొక్క ప్రధానమైనది ఉంది. అది క్లియర్ కట్గా నేను మళ్ళీ వీడియో చేస్తాను అండి. మీరు కావాలి అంటే అడగండి. 9 ముళ్ళకి మీనింగ్ ఏంటి అని అడిగితే నేను ఖచ్చితంగా దానికి పూర్తి డీటెయిల్స్ అయితే మీ అందరి కోసం తెలియజేస్తాను. ఎందుకంటే వీడియో చాలా లెంతీ అవుతుందని చెప్పేసి నేను క్లియర్ కట్గా ఇక్కడ వీడియో చేయట్లేదు. మీరు ఎవరైనా కావాలి పర్టికులర్గా ఎందుకు 9 ముడులే వేయాలి అనే క్వశ్చన్ మీలో ఉంటే మీరు కమెంట్ సెక్షన్లో అడగండి. నేను ఖచ్చితంగా దానికి పూర్తి వివరణ అయితే అందజేస్తాను మీకు. ఇలా తోరాలు చేసుకున్న తర్వాత తోరం అయితే ఖచ్చితంగా కుడి చేతికే కట్టుకోవాలండి. ఒక ముడికి అయితే పువ్వు పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే డైరెక్ట్ 9 ముళ్ళు వేసేసుకొని ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తోరాలు కట్టాలి. బయట వాళ్ళకు కూడా కట్టచ్చు, వద్దు అనుకున్న వాళ్ళకి కట్టకండి. తాంబూలం ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా పాటించాల్సిన రూల్స్ ఏంటంటే ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం అనాలి. వచ్చిందమ్మ ఇంటికి మహాలక్ష్మి అని చెప్పి అనుకోవాలి. మీరు తాంబూలం ఇచ్చేటప్పుడు తొడెములు మీ వైపు ఉండాలి. తొడిమలు ఏవైనా ఒక పండు తొడిమలు కానీ లేదా ఆకు తొడిమలు కానీ ఖచ్చితంగా అవి మీ వైపు ఉండాలి. ఓకేనా, అర్థమైందా? ఇక్కడ తాంబూలంలో ఏమేమి పెట్టాలి అనేది కూడా వీడియో కావాలంటే అడిగితే నేను ఖచ్చితంగా వీడియో అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఇక్కడ నేనైతే చెప్పాను కదా. నేను కొంచెం కంగారు పడిన విషయం ఏమిటంటే చీర కట్టే దగ్గర నాకు కొంచెం సఫర్ అయ్యాను. కాబట్టి మీరు అలాంటివి ఏమీ పడకుండా ముందు అమ్మవారిని రెడీ చేసుకొని ఆ తర్వాత ప్రసాదాలు చేసుకుంటే బెటర్ అని నేనైతే అనుకుంటున్నానండి. ఇక్కడ నేనైతే ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు వీడియోలో చివరి వరకు అన్ని వీడియో చెప్పానండి, ఏమేమి ఏర్పాట్లు కావాలి అని. 5 రకాల పండ్లు నేను పెట్టినవైతే 5 రకాల పండ్లు, నేను ఇంకా స్వీట్స్ కూడా చేస్తానండి. అమ్మవారికి పిండి వంటలు కూడా చేశాను. ఇక్కడ 3 రకాల స్వీట్స్ అయితే చేశాను, మైసూర్పాకు, కాజాలు, అలాగే రవ్వ లడ్డు. హాట్ కూడా చేశానండి. హాట్ పెట్టడం మర్చిపోయాను, నిజంగా చెప్తున్నాను. హాట్ అంటే అవి పప్పు చెక్కలు అలాగే మురుకులు చేశానండి. అవి పెట్టడం మర్చిపోయాను నిజంగా. నాకు ఆ కంగారులో ఏందా అనేసి మర్చిపోయానని మైండ్ సెట్లో అనిపించింది. కానీ మళ్ళీ గుర్తుకొచ్చింది, సరే ఈవినింగ్ ప్రసాదం కింద పెడతాంలే అని చెప్పి మళ్ళీ ఈవినింగ్ అయితే ఆ మురుకులు పెట్టేసి స్వామివారికి హారతి అయితే ఇచ్చేసాను అమ్మవారికి. కాబట్టి ఇక్కడ మీరు ఎలాంటి మిస్టేక్స్ జరగకుండా ఉండాలంటే కొంచెం ప్రశాంతంగా ఉండాలి. ఫస్ట్ ఎక్కువ టెన్షన్ తీసుకోకూడదు. టెన్షన్ మైండ్తో ఉంటే మాత్రం ఖచ్చితంగా అన్నీ మర్చిపోతాం. కాబట్టి ప్రశాంతంగా కూర్చొని అమ్మవారిని తలుచుకుంటూ చేయండి. ప్రతి స్టెప్ బై స్టెప్ అన్నీ మిస్ అవ్వకుండా, ఏదైనా మిస్ అయినా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు. ఎందుకంటే ఆ అమ్మ దీవెన లేనిదే ఏది జరగదు. అది మంచి కానీ చెడు కానీ, అది నా ఒపీనియన్ అండి. నేను అనుకుంటాను. నాకు అయితే కొంచెం ఇబ్బంది పడ్డాను, బట్ హ్యాపీగా ఫైనల్లీ సక్సెస్ఫుల్గా అయితే పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. నా పూజ ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఏమైనా మీకు సజెషన్స్ కావాలి, ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, నా వీడియోలో తప్పులున్నా మీరు ఖచ్చితంగా నాకు తెలియజేయచ్చు. నేను ఖచ్చితంగా మీకు అప్డేట్ అయితే ఇస్తానండి. మీరు ఇచ్చే ఒక చిన్న సపోర్ట్ నా వీడియోని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లే ఛాన్స్ ఉంటుంది. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక్కడ మెయిన్ శనగలు ఖచ్చితంగా ఇవ్వండి, కాయిన్ ఇవ్వండి. తాంబూలంలో ఏదైనా 1 రూపీ కాయిన్ కానీ 2 రూపీ కాయిన్ కానీ ఖచ్చితంగా ఇవ్వాలి. అరటి పండ్లు ఇస్తేనే చాలా మంచిది. అరటి పండ్లు ఇవ్వలేము అనుకున్న వాళ్ళు అరటి పండ్లు అయితే ఖచ్చితంగా జతగానే ఇవ్వాలండి. రిమైనింగ్ అయితే ఒకటి ఇచ్చినా పర్వాలేదని, కానీ అరటి పండ్లు అయితే ఖచ్చితంగా జతే ఇవ్వాలి. హ్యాపీగా సక్సెస్ఫుల్గా అమ్మవారి పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ వాయినాలు ఇచ్చే వీడియో అయితే నేను తీయలేకపోయాను. ఓకేనా మరి, bye. Thank you for your support.